ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క నాలుగు గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక Kanya rasi వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఈ Kanya rasi వారి యొక్క ఫలితాలు చూద్దాము. ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏవైతే ఉన్నాయో గురుగ్రహము, శని గ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఒకసారి మనం గమనించినట్టయితే ముఖ్యంగా మే వరకు నవమ భావంలో సంచారము ఈ Kanya rasi వారికి, తర్వాత దశమ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక అక్టోబర్ తర్వాత లాభస్థానంలోకి గురువు యొక్క సంచారం అనేది మనకు Kanya rasi వారికి చూడవచ్చు. ఇక శని యొక్క సంచారము మార్చి వరకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నారు. ఆరవ స్థానంలో సంచారము, మార్చి తర్వాత శని యొక్క సంచారము సప్తమ భావంలో ఉంటుంది. ఇక రాహు యొక్క సంచారము ఏడవ భావంలోను, అదేవిధంగా ఆరవ భావంలోను రాహు యొక్క సంచారం అనేది ఈ సంవత్సరము మనకు Kanya rasi వారికి చూడవచ్చు. ఇక కేతు యొక్క సంచారం చూసినట్టయితే ఒకటవ స్థానంలోను, అదేవిధంగా పన్నెండవ స్థానంలోను కేతు యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. ఇది స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము Kanya rasi వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహము అదేవిధంగా శని గ్రహము వీరికి ఈ సంవత్సరము చక్కటి ఫలితాలు అనేవి కలగజేస్తున్నాయి. మే వరకు గురువు నవమ స్థానంలో సంచారం చేస్తాడు. దీని ద్వారా లక్ అనేది మీకు కలిసి వస్తుంది, అధికమైనటువంటి లక్ కలిసి వస్తుంది. మీరు చేసినటువంటి ఏ పనుల్లోనైనా మీకు అనుకోకుండా అదృష్టము కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు Kanya rasi వారికి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఉన్నత విద్య, రిలీజియన్ సంబంధించిన విషయాలు మీకు ఇంట్రెస్ట్ అనేది ఈ సంవత్సరం పెరుగుతుంది. నాలెడ్జ్ సంపాదించుకుంటారు. అదేవిధంగా పెద్దలతో గురువులతో సంబంధాల బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీ పై బాస్ మీకు సంబంధించిన వాళ్ళు కానీ మీరు ఏదైనా వృత్తి చేస్తున్నప్పుడు మీ పై వారితో మీకు సంబంధ బాంధవ్యాలు అనేవి చక్కగా మెరుగుపడతాయి. అదేవిధంగా మీ తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ఏవైనా భేదాభిప్రాయాలు ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా మీ పనికి తగినటువంటి ప్రశంసలు ఈ సంవత్సరం మీరు అందుకో అందుకోగలుగుతారు. మొదటి భాగంలో మీకు పనికి తగినటువంటి ప్రశంసలు, అదేవిధంగా ప్రమోషన్ అంటే మేక్ ముందు మే వరకు అని చెప్పుకోవచ్చు, వారికి మీకు ఆ ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి విషయాల్లో లాభాలు కూడా ఈ గురుగ్రహం వల్ల మనకు Kanya rasi వారు పొందుతారు.
ముఖ్యంగా వ్యాపారంలో లాభాలు గడిస్తారు. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. ఫ్రెండ్స్ మధ్య గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలు లాభిస్తున్నాయి. ధార్మిక ప్రదేశాలకు కూడా మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు మనకి Kanya rasi వారికి ఈ సంవత్సరం కనిపిస్తుంది. మీ సోదరులతో సఖ్యతగా సఖ్యత పెరుగుతుంది. ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. ఇక సంవత్సరం చివరి భాగంలో కూడా గురుగ్రహం వల్ల కార్యసిద్ధి అనేది ఉంటుంది. గురువు లాభస్థానంలో సంచారం చేస్తాడు. అన్నింటా విజయము, వ్యాపార అభివృద్ధి, వ్యాపారంలో నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా లాభాలు పొందేటటువంటి అవకాశాలు కూడా మనకి Kanya rasi వారికి అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఇంకా చూసినట్టయితే మీకు వృత్తిలో పురోభివృద్ధి ఉంటుంది. మీ కొత్త బాధ్యతలు అనేవి మీకు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి మెరుగుపరుస్తాయి, మీ యొక్క కెరీర్ని అడ్వాన్స్ లెవెల్కి తీసుకెళ్లేటట్టు మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు కూడా మీకు లాభిస్తాయి. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే మనకి Kanya rasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. అయితే మే తర్వాత మీకు రాహుగ్రహం వల్ల కూడా చక్కటి ఫలితాలు కలిగిస్తూ కనిపిస్తున్నాయి. మే తర్వాత భార్య తరపు వారి నుంచి కానీ లేదా వ్యాపారంలో కానీ మీకు ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. మార్చి వరకు శని యొక్క సంచారం కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. మార్ మార్చి వరకు మీరు ఏదైతే శ్రమిస్తారో, సహనంతో ఉంటారో వాటికి తగినటువంటి ఫలితము అనేది మీకు తప్పకుండా కలుగు కలుగుతుంది. ఏదైనా అడ్డంకులు ఉన్నా కూడా ఈ సంవత్సరము Kanya rasi వారు ఆ అడ్డంకులను ఎదుర్కొని లాభదాయకంగా విజయాన్ని అనేది సాధిస్తారు. మీరు చేస్తున్నటువంటి పనుల్లో మీకు ఉన్నటువంటి పాత రుణాలు ఏదైతే ఉన్నాయో బల్క్గా మీరు ఆ రుణాలను తీర్చుకోవాలంటే తప్పకుండా ఈ సంవత్సరము తీర్చుకునేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే మంచి ధనలాభము ఈ Kanya rasi వారికి ఈ సంవత్సరం ఉంది కాబట్టి ఏదైనా రుణాలు, పాత రుణాలు ఉన్నట్టయితే మీకు వాటిని తీర్చుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. కొత్త బాధ్యతలు వస్తాయి, బాధ్యతల్లో శ్రమ పెరుగుతుంది. ఆ శ్రమతో పాటుగా మీకు సక్సెస్ అనేది కూడా మనకు Kanya rasi వారికి గోచరిస్తుంది. ఇక మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చును అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అధికంగా శ్రమించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది, తద్వారా సక్సెస్ వస్తుంది. కాబట్టి శ్రమించాలి అనేటటువంటి మైండ్ సెట్ను మీరు కల్పించుకోవడం వల్ల ఈ Kanya rasi వారు మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఆరోగ్య విషయంలో కానీ మీ భార్య యొక్క ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక పరిహారాలు కనుక మనం చూసినట్టయితే రాహు యొక్క పరిహారాన్ని చేయించడం చేయడం చేసుకోవడం వల్ల మీకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరము కలుగుతాయి. ముఖ్యంగా రాహు యొక్క మంత్రము ఓం రాహవే నమః అనేటటువంటి రాహు యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు పఠించడం వల్ల మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. దుర్గాదేవిని పూజించడం వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరంలో కలుగుతాయి. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.